మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ ఇంకా అధికారంలోనే ఉన్నామన్న భ్రమలోనే ఉన్నట్లు ఆయన మాటల్ని బట్టి తమకు అనిపిస్తోందని తెలుగుదేశం పార్టీ నగర కమిటీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధా అన్నారు. ఇటీవల మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ మీడియా సమావేశంలో ఆదిరెడ్డి కుటుంబాన్ని ఉద్దేశించి పలు వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల్ని బుడ్డిగ రాధా, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, సగ నగర బీసీసీఎల్ అధ్యక్షుడు బుడ్డిగ రవి తదితరులతో కలిసి సోమవారం the Rajahmundry press club లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఖండించారు. ఈ సందర్భంగా బుడ్డిగ రాధ మాట్లాడారు. భరత్ రామ్లో ఇంకా మార్పు రాలేదన్నారు. అధికారంలో ఉండగా మీడియా సమావేశంలో నగర ఎస్సీసీఎల్ అధ్యక్షులు చాపల చిన్నరాజు, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ కార్యదర్శి బంగారు నాగేశ్వరరావు, టీడీపీ నాయకులు కరగాని వేణు, మల్లా వెంకటరాజు, షేక్ బషీర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎస్టేట్లను పెట్టించుకున్నటువంటి సన్నాసికి నువ్వు, అది కూడా లెక్కలు తేలుతా. కేర్ ఆఫ్ అడ్రస్ నువ్వు. ఆదిరెడ్డి వాసు గారి కోసం, ఆదిరెడ్డి అప్పారావు గారి కోసం, వాడి చిట్స్ వ్యాపారం కోసం నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఈ రోజున రాజమహేంద్రవరం ప్రజల కుటుంబానికి ఎంత ఆదరించారో కోసం ఉపయోగించాలి, ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజా క్షేత్రంలోనే పనిచేయాలన్నటువంటి ఆలోచనతోటి.
మీరు ఆదిరెడ్డి కుటుంబం మీద మీరు చేస్తున్నటువంటి ఆరోపణలు, ప్రజలు మిమ్మల్ని ఎప్పుడో తిరస్కరించారు. గత ఎలక్షన్లో జరిగినటువంటి పరిస్థితుల్లో చూస్తే కనీసం ఆదిరెడ్డి వాసు గారికి వచ్చినటువంటి మెజారిటీలో కూడా మీకు వచ్చినటువంటి మెజారిటీ అంత కూడా మీ ఓట్లు రాలేదంటే ప్రజలు ఎంతగా మిమ్మల్ని తిరస్కరించారో అర్థమవుతుంది. అంతేకాదు, ప్రజలే కాదు, మీ యొక్క కార్యకర్తలు కూడా మిమ్మల్ని తిరస్కరిస్తా ఉన్నారు. మీరు గమనించుకోవట్లా. మీ కార్యకర్తలు చెప్తా ఉన్నారు, మీ దగ్గరికి వాళ్ళు కూడా రావడం మానేశారు, మీ మీద నమ్మకం పోయింది వాళ్ళకి, మీకు మాట్లాడేటటువంటి అర్హత కూడా మీకు లేదు, కార్యకర్తలు కూడా మీరు ఇది చేసుకునేటటువంటి పరిస్థితిలో లేరు. వాళ్ళే చెప్తా ఉన్నారు, ప్రజలు పక్కన పెట్టారు, మేము పక్కన పెట్టాము, త్వరలోనే అధిష్టానం కూడా ఈయన్ని పక్కన పెట్టబోతా ఉందని చెప్పి వారే మాట్లాడుతూ ఉన్నారు. భరతరామ్ గారు, మీరు ఇకనైనా ఆదిరెడ్డి కుటుంబం మీద అర్థం లేనటువంటి ప్రేలాపనలు మానుకోవాలి. మీరు ఏదో మాట్లాడాలి, వారిపై మాట్లాడితేనే మీరు మీ యొక్క ఉనికిని కాపాడుకోవచ్చని అనుకుంటే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆదిరెడ్డి కుటుంబం అనేది ఎప్పుడు కూడా ప్రజలతో మమేకమై కార్యకర్తల కోసం, ప్రజల కోసం నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాటం చేసేటటువంటి కుటుంబం. అటువంటి వారితో మీరు వారి మీద బురద చల్లాలనుకోవడం చాలా దురదృష్టకరం. అది మీ మీద పడుతుంది, ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. త్వరలోనే ఈ రాజమండ్రి ప్రజలే కాదు, మీ కార్యకర్తలే కాదు, అందరూ కూడా మిమ్మల్ని మర్చిపోయేటటువంటి పరిస్థితి రాబోతుందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ,
మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఈ విలేకరుల సమావేశంలో నాతో పాటు దాస్యం ప్రసాద్ గారు, చాప చినరాజు గారు, ఇప్పుడే మన బుడ్డిగ రవి గారు మాట్లాడారు, కరగాని వేణు గారు, మల్లరాజు గారు, బంగారు నాగేశ్వరరావు గారు, బషీర్ గారు, సలీం గారు, వారు మాతో పాటు ఇక్కడ కూర్చున్నారు.
బిల్డప్ బాబాయ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక అసమర్థపు మాజీ ఎంపీగా పేరుగాంచినటువంటి మార్గాని భరత్రామ్ కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. దెయ్యాలు వేదాలు ఇచ్చినట్టుగా ఉంది భరత్రామ్ నువ్వు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. సిగ్గుందా నీకు అసలు? సిగ్గుందా భరత్రామ్ నీకని ఈ మీడియా పరంగా నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాం. ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నావు. ఈ ఐదు సంవత్సరాలు కూడా నువ్వు ఎంత ఇసుక దోసేసావు రాజమహేంద్రవరం చుట్టుపక్కల ప్రాంతాల్లోని, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇసుక ద్వారా నువ్వు దోసేసావనేది ప్రజలకు తెలియంది కాదు, మాకు తెలియంది కాదు. నువ్వు చెప్తున్నావు ఈ రోజున ఇసుక దందాల కోసం, ఇసుక అక్రమాల కోసం అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద లేనిపోని అభండాలు మోపుతావా? నాలుగు చీరేస్తాం భరత్రామ్, నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ ఉండు. ఎవరి కోసం మాట్లాడుతున్నావో ఒకసారి ఆలోచించి మాట్లాడు. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దండుకోవడానికి care of address M P Bharatram. నువ్వు చెప్తా ఉన్నావు ఈ రోజున పది కోట్ల పెద్ద అయినటువంటి, ఎంతో పెద్ద అయినటువంటి ఆ ఇసుక ర్యాంపులు దోసేశారు, ఇసుక పోగేసిన గుట్టలు దోసేశారు అన్నావే. ఏ గేదెలు కాస్తా ఉన్నావా? అక్కడ దోసేస్తా ఉంటా నువ్వు ఇంట్లో కూర్చున్నావా, లేకపోతే మొద్దు నిద్రలో ఉన్నావా? ఒక బాధ్యత గల మాజీ ఎంపీగా వెళ్ళాలి కదా, అడ్డుకోవాలి కదా. ఏం చేస్తావయ్యా నువ్వు? గేదెలు కాస్తా ఉన్నావా? మొద్దు నిద్రలో ఉన్నావా? దోసేస్తాడు ఏం చేస్తా ఉన్నావు? వెళ్ళాలి కదా అక్కడికి. నీ అనుచర గరంతో వెళ్ళి ఇదిగో ఇంత దోసేస్తున్నారని లైవ్ లో చూపించాలి కదా. ఎందుకు వెళ్ళలేదో తెలుసా నువ్వు? మేము వచ్చి ఇరవై ముప్పై నాలుగు నెల పదిహేను రోజులు నలభై రెండు నెలలు అవుతా ఉన్నాం ఆ గవర్నమెంట్ వచ్చి. ఇంకా నీ ప్రభుత్వంలో చేసిన అధికారులే ఇంకా ఇప్పటికే కొనసాగుతూ ఉన్నారు. ఆ అధికారులతోటి అలాగే నీ అనుచర గరంతో అక్కడ ఇసుక దోచారనేది ఒక బలమైనటువంటి నినాదం వినిపిస్తా ఉంది. త్వరలో అవి కూడా బయట పెడతాం, కానీ తొందర అక్కర్లే. అప్పటికే ఏదైతే ఇసుక అక్కడ అక్రమంగా తరలించబడిందో కొన్ని వెహికల్స్ సీజ్ చేయడం కూడా జరిగింది అక్కడ. ఆ వెహికల్స్ ఎంక్వైరీ చేస్తే నీ అనుచర గరందేనని, మీ పార్టీకి సంబంధించిన శ్రేణులదేని తెలిసింది. సిగ్గు లేకుండా మరలా మీడియా ముందుకు వచ్చి ఆదిరెడ్డి వాసు గారి మీద లేనిపోని అబండాలు మోస్తావా?
ఇంకో విషయం మాట్లాడుతూ ఉన్నాడు, పేకాటకి నీకు ఎంత మిగులుతుంది, నెలకొచ్చి పేకాట క్లబ్బులు నడుపుతున్నావు అంటున్నాడు ఆదిరెడ్డి వాసు గారిని. ఆదిరెడ్డి వాసు గారు పేకాట క్లబ్బులు నడుపుతున్నారా? వాసురెడ్డి శ్రీకాంత్ అలియా గుర్రం గౌతమ్, వీళ్ళ ఐడియా ఉన్నారా నీకు? నీ అనుచరులు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రాజమహేంద్రవరంలో పేకాట నడిపే వాళ్ళకి నువ్వు అడ్డాగా నిలబడ్డావు. వీళ్ళిద్దరికీ కూడా నువ్వు మాట్లాడుతున్నావా పేకాట క్లబ్ల కోసం, పేకాట దందాల కోసము? చేసిందంతా నువ్వు చేసావు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. నువ్వు చేయలేని నీచపు పనులంటూ లేవు, చేస్తూ పోయావు. అధికారుల చేతిలో పెట్టుకుని వ్యవస్థను పక్కదోవలు పట్టించి నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ నీ చేతికి నీ నీకు అధికారం ఉంది కదా, ఏది పడితే చేసుకుంటూ పోయావు. నీ మీద చర్యలు చేసుకోవాలి ముందుగానే. నువ్వు చేసిన అక్రమాలకు, నువ్వు చేసిన దౌర్జన్యాలకు, నువ్వు అక్రమంగా సంపాదించిన రాజమహేంద్రవరాన్ని ఏదైతే అభివృద్ధి పేరుతో దోసుకున్న విధానాన్ని నీ మీద చర్యలు తీసుకుని నిన్ను శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించాలి. కక్ష సాధింపు పాలన మాకు చేత కాదు, మా ప్రభుత్వానికి చేత కాదు, ప్రజా సంక్షేమ పాలన మాకు చేతనైంది. ఇసుక మీద ఏదైతే దేవీ చౌక్లోని చాలా మంది పాపం ఆ యొక్క పనుల మీద ఇసుక దాని మీద కూలి పని చేసుకునే వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా వాళ్ళు పనులు లేకుండా వాళ్ళకి ఇసుక అందనివ్వకుండా ఇక్కడి నుంచి అనేక ప్రాంతాలకు అక్రమంగా ఇసుక తరలించావు నువ్వు. ఎప్పుడన్నా దేవీ చౌక్ వస్తావేమోనని ఆ కార్మికులు చాలా సార్లు ఎదురు చూశారు, నిన్ను చెప్పులతో తన్ని తరివేద్దారని. ఆ దేవీ చౌక్ దరిమారు తిరగలేనటువంటి వ్యక్తి నువ్వు.
అసలు విషయానికి వస్తే వీళ్ళు ఇంకా పగటకలలు కంటా ఉన్నారు వైసీపీ నాయకులు. ఎలక్షన్ అయ్యి నాలుగు సంవత్సరాలు పది నెలలు అయిపోయింది అనుకుంటున్నారేమో, ఇంకొక రెండు నెలల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి అనుకుంటున్నారేమో. కానీ ఇంకా రెండు నెలలు కూడా ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు కూడా కాలేదు. వీళ్ళ కనీసం ఒక ఆరు నెలలు కూడా ఓపిక పట్టలేకపోతున్నారు. మాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది పొద్దున్న లేస్తే మీడియాలో చూస్తూ ఉంటే. వీళ్ళు చేసిన ఈ బొక్కలు బయటికి తీయడానికి ఇంకా ఎన్ని నెలలు పడుతుందో ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. తవ్విన కొద్దీ బొక్కలు బయటకు వస్తానే ఉన్నాయి. ఈ వైసీపీ ప్రభుత్వంలో వీళ్ళ మట్టికి ఎదురుదాడి చేస్తూ ఉంటారు. చిట్ ఫండ్స్ అంటారు, ఆదిరెడ్డి అప్పారావు గారు చిట్ ఫండ్ అంటారు.
చెల్లా శంకర్రావు గారు చిట్ ఫండ్ అంటారు, చలుమూరి శ్రీను గారు చిట్ ఫండ్ అంటారు, ఆ ఇంటెలిజెన్సీ వాళ్ళ చేత వాళ్ళ చేత దాడులు చేపిస్తూ ఉంటారు, సిఐడి వారిని మేము ఉసుగొలుపుతూ ఉంటారు. ఏమండి మేము అడుగుతా ఉన్నాం, అసలు అసలు చిట్ ఫండ్స్ అంటే ఈ మూడు కంపెనీలే ఉన్నాయా రాజమండ్రిలో? చెల్లా వాళ్ళది, చలుమూరు వాళ్ళది, ఆదిరెడ్డి వాళ్ళదేనా? ఇంకెక్కడే లేవా కంపెనీలు లేవా రాజమండ్రిలో? మీకు అసలు బుర్ర ఉన్నదా లేదా? అసలు ఎక్కడికక్కడ చిట్ ఫండ్ కంపెనీలన్నీ కూడా కుప్పలు తెప్పలుగా ఉంటే, ఎక్కడికక్కడ అవినీతి జరుగుతూ ఉంటే, ఎక్కడికక్కడ బోర్డులు తిప్పేస్తూ ఉంటే వాళ్ళన్నీ వదిలేసి వీళ్ళ మీద దాడులేటండి? అసలు ఏమీ మీ కనీస జ్ఞానం లేదా? మీకు ప్రతిపక్ష హోదా లేదు, పక్కన పెట్టేయండి. కనీసం మీరు ఏదన్నా చెయ్యాలి అనుకుంటే యువ నాయకుడు గౌరవ ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారు ఉన్నారు. వారి వేళ నగరంలో పరుగులు పెట్టేస్తా ఉన్నారు అభివృద్ధిని. మీరేమన్నా చెయ్యాలి అనుకుంటే వారికి మీ సలహాలు ఇవ్వండి, మీ సూచనలు ఇవ్వండి, ఏ రకంగా అభివృద్ధి చేయాలో వాళ్ళకి చెప్పండి. అంతేగాని ఎంతసేపు వెనకలాగుతూ కూర్చుంటారేంటంటే మాకు అర్థం కాదు. మొత్తం రాజమండ్రిని అంతా కూడా సర్వనాశనం చేశారు. మొత్తం చెప్పుకోవడానికి ఇది అది అని కాదు, మొత్తం సర్వనాశనమే. గోదావరి బండి మీద మీ ఇల్లు అక్కడే ఉంది, మార్కండేయ స్వామి గుడి పక్కనే, అక్కడే మ్యాన్హోల్స్ ఉన్నాయే. ఆ మ్యాన్హోల్స్ అన్నీ కూడా ఎప్పుడన్నా కానీ మీరు స్వయంగా చూసారా? అవన్నీ కూడా మొత్తం లాక్ అయిపోయి తుప్పు పట్టి స్టక్ అయిపోయి ఉన్నాయి. వారినన్నీ కూడా వాసు గారి దగ్గరుండి ఓపెన్ చేసి అన్నీ క్లియర్ చేయించి అవంతా కూడా దగ్గరుండి మొత్తం సపరేట్గా బాధ్యత తీసుకుని అక్కడ ఉన్న నాయకులందరినీ కూడా యాక్టివ్ చేసి ఆ వాల్వులన్నీ కూడా ఓపెన్ చేయించి ఈవేళ అక్కడ ముంపు కాకుండా చూస్తా ఉన్నారంటే మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే అధికార పార్టీ ఉందని కాదు, ఈరోజు అక్కడ ఎలా వర్క్ చేస్తున్నారో చూడండి. ఆ మాన్యువల్స్ ఏ రకంగా చేశారు, వాసు గారి చొరవతో అక్కడ ఉన్న నాయకులందరూ కూడా యాక్టివ్గా తీసుకుని గ్యాస్ మిషన్లు కట్టర్లు అన్నీ తీసుకొచ్చి మాన్యువల్స్ అన్నీ చేయించి దగ్గరుండి నాయకులే కార్యకర్తలే కాదు, ఈవేళ వాళ్ళే శానిటేషన్ సిబ్బంది కింద పనిచేస్తూ ఉన్నారు ఈరోజు. అది ఆదిరెడ్డి వాసు గారికి ఉన్న ఘనత. ఈరోజు శానిటేషన్ సిస్టమ్ తీసుకోండి, శానిటేషన్ సిస్టమ్ తీసుకుంటే పరుగులు పెట్టేస్తా ఉన్నారు శానిటేషన్ వారిని. అక్కడ ఉన్న కార్యకర్తలే నాయకులే ఈవేళ శానిటేషన్ సిబ్బంది కింద పనిచేస్తా ఉన్నారు, బయటికి తీస్తా ఉన్నారు. మా యువ నాయకులు వాసు గారు మొన్న ఎమ్మెల్యేలో గళం విప్పారు, మీరు చూసే ఉంటారు ఏ రకంగా మాట్లాడారో. ఆ భూముల కోసం కానీ టిడ్కో ఇళ్ళ కోసం కానీ వారు మాట్లాడితే చంద్రబాబు గారు చలించిపోయి దానికోసం ఈ పేద ప్రజలకందరికీ కూడా ఏం చేయాలనే ఆలోచనతో ఒక రాజమండ్రి లాంటి పట్టణాల్లో ఉన్న వాళ్ళకందరికీ కూడా రెండు సెంట్లు భూమి ఇచ్చేలాగా కొంచెం విలేజ్ లాంటి ఏరియాలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా మూడు సెంట్ల భూమి ఇచ్చేలాగా రెండున్నర కోట్ల రూపాయలు రెండున్నర లక్షల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఫండ్ తీసుకొచ్చి ఒక లక్ష యాభై వేల రూపాయలు దానికి జాయింట్ ఫండ్ ఇచ్చి నాలుగు లక్షల రూపాయలతో ఇల్లు కట్టబోతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అదంతా కూడా మా ఆదిరెడ్డి వాసు గారు అసెంబ్లీలో మాట్లాడటం వల్ల, అది మీరు గుర్తుపెట్టుకోండి. అంతేకాని సెంటు భూమి ఇచ్చి ఇక్కడ
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన శనివారం భరతరామ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన కొన్ని విషయాలు మాట్లాడారు. ఇటీవల మేము ఆయన ఒకటే అడుగుతా ఉన్నాం, ఇటీవల జరిగినటువంటి బ్యాంక్ ఎలక్షన్స్లో భరతరామ్ గారి పాత్ర ఏంటి? ఆయన ఎక్కడా కనిపించలేదు. ఆయన ఇక్కడ నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జిగా ఉండి మీరు ఎందుకు మీ తరపు నుంచి ఏ ఒక్క క్యాండిడేట్ని కూడా బ్యాంకు తరఫున నిలబెట్టలేకపోయారు మీరు? అంటే మీకు మీ పట్ల మీ యొక్క కార్యకర్తలకి నమ్మకం పోయింది. మీ తరఫున ఎవరిని కూడా మీరు ఏం చేయలేకపోయారు, అక్కడ ఏమీ మాట్లాడలేకపోయారు, కనీసం ఎక్కడ కూడా మీ ఫోటో లేదు. మీ ప్యానల్ నుంచి పోటీ చేసినటువంటి ఒక మీ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి ప్యానల్ ఉంది, ఎక్కడా కూడా మీ ముద్ర కనిపించలేదు, మీరు మాట్లాడలేదు. గతంలో ఈ బ్యాంకు అవకతవకల విషయం మీద ఇప్పుడు ప్రస్తుత మా పాలకవర్గంలో ఉన్నటువంటి వైస్ చైర్మన్గా ఉన్నటువంటి పోలాకి పరమేశ్వర్ ఆయన గతంలో ఫిర్యాదు చేస్తున్నారు ఇరవై రెండులోనే ఈ యొక్క బ్యాంక్ అవకతవకల మీద విచారణ చేయాలని చెప్పి. దానిని మీరు ఎందుకు ఆపించారు? ఆపించవలసినటువంటి అవసరం ఏముంది? అలాగే గత ఐదు సంవత్సరాల్లో మీకు బ్యాంక్ ఎలక్షన్స్ జరిపించేటటువంటి దమ్ము ధైర్యం కూడా లేక వాటిని వాయిదా వేస్తూ వచ్చారు. దానికి కూడా మీరు ప్రజలకు సమాధానం చెప్పాలి, ఎందుకు మీరు బ్యాంక్ ఎలక్షన్స్ జరిపించలేకపోయారు? అలాగే రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి సాధారణ మహాజనసభలో బ్యాంకు గిఫ్ట్ల విషయంలో బ్యాంకుకి గిఫ్ట్లు పంచిపెట్టేటటువంటి సంప్రదాయం ఉంది. దానికి సంబంధించి ఆ పాలకవర్గం వరకు చూస్తారు. మీరు ఆ పాలకవర్గాన్ని పక్కన పెట్టి నాసిరకం గిఫ్ట్లని, ఆ నాసిరకం ప్లాస్టిక్లను మీరు కొనుగోలు చేసి మీరు పంచ పంచించడం జరిగింది. అందులో మీ వాటా ఎంత అని మేము అడుగుతా ఉన్నాం.
మీరు వాటాల గురించి ప్రశ్నిస్తున్నారు కదా, మీరు దీంట్లో ఈ వాటా ఎంత భరతరామ్ గారు చెప్పాలి. అసలు ఈ బ్యాంకుకి సంబంధించి మీకు సంబంధం ఏంటి? ఈ పాలకవర్గాన్ని మీరు ఆనాడు పక్కన పెట్టి మీరు చేసినటువంటి కార్యక్రమాన్ని మేము త్వరలోనే బ్యాంకు పాలకవర్గం నుంచి కూడా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బ్యాంకు మీద జరిగినటువంటి గతంలో మీ హయాంలో మీ ప్రోత్సాహంతో బ్యాంకులో జరిగినటువంటి అవకతవకలు అన్నిటి మీద కూడా విచారణ చేపట్టడం జరుగుతూ ఉంది. మేము మొన్ననే బ్యాంక్ ఎలక్షన్స్ అయిన తర్వాత మరి గౌరవప్రదంగా సంబంధిత మినిస్టర్ గారు అయినటువంటి అచ్చెన్నాయుడు గారిని కలవడం జరిగింది. అలాగే ఫెడరేషన్ మీటింగ్లో కూడా మేము ఈ యొక్క విషయాలు ప్రస్తావించడం జరిగింది. దీనికి సంబంధించి బ్యాంకులో ఏమేమైతే అవకతవకలు జరిగాయో వాటిని అన్నింటి మీద కూడా శాఖాపరమైనటువంటి విచారణ చేపడతామని చెప్పి అచ్చెన్నాయుడు గారు కూడా హామీ ఇచ్చి ఉన్నారు. మీరు సిద్ధంగా ఉండండి. దీనికి సంబంధించి మీరు కూడా సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి, మీరు బ్యాంకులో ఉన్నటువంటి సిబ్బందిని, సీఈఓని వీళ్ళందరినీ కూడా ఇది చేస్తూ మీరు చేసినటువంటి అక్రమాలన్నింటినీ కూడా బయటకు తీసుకొచ్చేటటువంటి పరిస్థితి త్వరలోనే ఉంటుందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం.